బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు అండగా నిలుస్తూ మళ్లీ అధికారం వైపు అడుగులు వేస్తున్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కౌశిక్ హరి కోరుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన సందర్భంగా గురువారం రామగుండం నియోజకవర్గంలో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ముందుగా సింగరేణి స్టేడియం గ్రౌండ్ ప్రక్కన గల జయదుర్గాదేవి ఆలయంలో కేటీఆర్ పేరున ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లోని గర్భిణీ స్త్రీలకు, పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో డయాలసిస్ పేషెంట్లకు ప్యాకెట్ మనీ అందజేశారు. విజయమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని పేదలకు అన్నప్రసాద వితరణ చేశారు. అలాగే ఈశ్వర కృప ఆశ్రమంలోని వృద్ధులకు అన్నప్రసాదన వితరణ చేశారు.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై KT Ramanna, జై KT Ramanna. Long live KTR, long live KTR, long live KTR, long live KTR, long live KTR.
ఈ సందర్భంగా కోరుకంటి చందర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఎదురవుతున్న ఇబ్బందులను అరికట్టడానికి కేటీఆర్ అండగా నిలవడం జరుగుతుందని తెలిపారు. కేటీఆర్ జన్మదినం రోజున రామగుండం నియోజకవర్గంలో పేదలకు సహాయం చేయడం, అన్నదాన కార్యక్రమాలు, మొక్కలు నాటడం లాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని వెల్లడించారు. కేటీఆర్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకుంటూ రానున్న రోజుల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాలని ఆశించారు.
కల్వకుంట్ల తారక రామారావు గారు, మాజీ IT శాఖ, పురపాలక శాఖ మంత్రివర్యులు, భవిష్యత్తు తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ధైర్యంగా నిలుస్తున్నటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామన్నకు ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా సకల జనుల పక్షాన, రామగుండం నియోజకవర్గ సకల జనుల పక్షాన హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా, రామగుండం నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి వాడవాడన కనుల పండుగగా ఇలా జన్మదిన వేడుకలను నిర్వహిస్తా ఉన్నారు సకల జనులందరూ కూడా. ఈ సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ కింద కేటీఆర్ అన్నకు ఇష్టమైనటువంటి ఆ కార్యక్రమాన్ని ఆనాడు అనేక మంది పేదలకు ఇండ్లు, సైకిళ్లు, అనేక సేవా కార్యక్రమాలు చేసినాం. ఈ రోజు కూడా అధికారంలో లేకున్నా కూడా ఈ యొక్క గిఫ్ట్ ఏ స్మైల్ కింద అనేక మంది పేదలకు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క మెడికల్ కళాశాలలో పేషెంట్లకు, పేద పేషెంట్లకు అందరికీ కూడా ఒక పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని, రక్తదాన శిబిరాలను, అదేవిధంగా ఈశ్వరకృప ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు ఉదయమే జయదుర్గాదేవి ఆలయంలో కేటీ రామన్న గారు చేస్తున్నటువంటి ఈ యొక్క అధికార పార్టీకి వ్యతిరేకంగా అధికార పార్టీ చేస్తున్నటువంటి ఆగడాలను ఇలా వ్యతిరేకంగా నిలుస్తున్నటువంటి సందర్భంలో అన్నకు అండగా దేవుడు నిలిచి అన్నను భవిష్యత్తులో మంచి గొప్పగా నాయకునిగా తీర్చిదిద్దేటువంటి విధంగా ఆ అమ్మవారి దీవెనలు ఉండాలని ఇలా ప్రార్థనలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా గిఫ్ట్ ఏ స్మైల్ కింద ఇలా మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని చేసినాం. ఆనాడు కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి సేవలు అందించినటువంటి మున్సిపల్ కార్మికులకు సలాం సపాయన్న అని చెప్పేసి ఆనాడు గొప్పగా పొగిడి అందరికీ కూడా గొప్పగా ఇంక్రిమెంట్ ఇచ్చినటువంటి ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్లకు ఇలా మేము అండగా ఉంటామని చెప్పేసి ధైర్యాన్ని చెప్తూ వారికి ఇలా గిఫ్ట్ ఏ స్మైల్ కింద ఒక చిన్న గిఫ్ట్ను కూడా ఇవ్వడం జరిగింది. జ్యోతి గాంధీ పాకెట్ మనీ నేతృత్వంలో ఆ యొక్క వృద్ధులకు, అదేవిధంగా క్యాన్సర్ బారిన పడినటువంటి వాళ్ళకు, కిడ్నీ బారిన పడినటువంటి వాళ్ళకు, వాళ్ళందరికీ కూడా ఇలా సేవా కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. అదేవిధంగా విజయమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని గిఫ్ట్ ఏ స్మైల్ కింద మేము ఇంటింటికి తిరిగి పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ఈశ్వర కృప ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా కన్నుల పండుగలాగా ఉదయం నుండి సాయంత్రం వరకు ఈరోజు కేసీఆర్ కేటీ రామన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మా నాయకులు, కార్యకర్తలు గ్రామ గ్రామాన, డివిజన్ డివిజన్లో ఘనంగా ఈ యొక్క జన్మదిన వేడుకలను నిర్వహిస్తూ ఉన్నారు. వారికి అందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు, కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేటీ రామన్నకు ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయేటువంటి కాలంలో తప్పకుండా కేటీఆర్ అన్న ఒక ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ, ఈ తెలంగాణకే కాకుండా భారతదేశానికే ఆదర్శవంతమైనటువంటి యువ నాయకత్వాన్ని అందించేటువంటి గొప్ప నాయకుడు. బీఆర్ఎస్ పార్టీ వానర సైన్యం అంతా కూడా అన్న వెంటనే ఉంటుంది.
భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ IT శాఖ మంత్రులు గౌరవ పెద్దలు కేటీ రామారావు గారి జన్మదినం సందర్భంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతం, తెలంగాణ వ్యాప్తంగా కూడా గొప్ప కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వారు అనేక పోరాటాలు చేసి టీఆర్ఎస్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అవిశ్రాంతంగా పనిచేసి, ఇవాళ IT శాఖ మంత్రిగా గత 10 ఏళ్ళు పనిచేసి ఈ రాష్ట్రాన్ని, IT రంగాన్ని, పరిశ్రమలను, ఈ ప్రాంతాన్ని సర్వతోముఖాభివృద్ధి చేసి ప్రపంచవ్యాప్తంగా ఆయనకు ఒక గొప్ప పేరు వచ్చి, ఆయన కూడా ఈ ప్రాంతాన్ని ఆ స్థాయిలో తీసుకెళ్లాలని చెప్పి అవిశ్రాంతంగా కృషి చేయడం జరిగింది. వారు ఒక గొప్ప విద్యావేత్త. అదేవిధంగా ఈ తెలంగాణను ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో ముందుకు తీసుకుపోయే విధంగా బాగా విజనరీ ఉన్నటువంటి నాయకుడు. కాబట్టి ఆయన జన్మదినాలు ఇంకా అనేకం జరుపుకొని రాబోయే కాలంలో ఇంకా గొప్ప పదవులు అలంకరించాలని కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ కార్పొరేటర్లు, నాయకులు కల్వచర్ల కృష్ణవేణి, అంజలి, జనగామ కవిత, సరోజిని, పాముకుంట్ల భాస్కర్రావు, గోపు ఐలయ్య యాదవ్, దేవరాజు, మారుతి, వాసు, నీరటి శ్రీనివాస్, పద్మ, కనకలక్ష్మి, ఆర్యలక్ష్మి, రవి, బొడ్డుపల్లి శ్రీనివాస్, ప్రశాంత్, కొమరయ్య, రత్నాకర్, శ్రావణ్, చింటూ తదితరులు పాల్గొన్నారు.